Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా రమదాన్ యొక్క పవిత్రమైన మాసం, పవిత్రమైన నెల, ప్రాముఖ్యత గల నెల మనం యొక్క జీవితాన్ని సాగిస్తున్నాము. రమదాన్ నెల allah తాలా యొక్క ఒక గొప్ప వరం. ఒక గొప్ప వరం ఎందుకు అంటున్నాను అంటే, ఈ యొక్క నెలలో allah తాలా మన వైపు ఆయన యొక్క ధ్యాస, ఆయన యొక్క చూపు ఎంత ఎక్కువగా మళ్ళిస్తారు అంటే, ఇంత ఎక్కువగా వేరే ఏ రోజుల్లో కూడా allah యొక్క ధ్యాస మనపై ఉండదు. అందుకని మనమందరం కూడా చాలా అదృష్టవంతులము. మన ముందుకి ఒక హదీస్ వస్తుంది. ఆ యొక్క హదీస్ హజరతే అబూ హురైరా రజియల్లాహు తాలా అన్హు గారు తెలియజేస్తున్నారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా సెలవిచ్చారు: allah తాలా ముగ్గురు వ్యక్తుల Dua Thappakunda అంగీకరిస్తారు, అస్సలు రద్దు చేయరు. అనగా వాళ్ళ దుఆని allah తాలా రద్దు చేయాలి అంటే శంకిస్తారు. అంటే తప్పకుండా నేను వీళ్ళ Dua అంగీకరించాలి అని చెప్పి allah తాలా చాలా పట్టుదలతో ఉంటారు. ఆ ముగ్గురు వ్యక్తులలో ఒక వ్యక్తి ఎవరు అనగా, ఏ వ్యక్తి అయితే రమదాన్ మాసములో ఉపవాసంలో ఉంటాడో, ఉపవాసంలో ఉన్న సమయం నుండి ఇఫ్తారీ సమయం వరకు ఏదైతే మధ్య సమయం ఉంటుందో ఆ సమయం కానివ్వండి, లేదా ముఖ్యంగా చాలా చాలా ముఖ్యంగా ఇఫ్తారీ కన్నా ఒక అరగంట ముందు నుండి ఇఫ్తారీ సమయం వరకు ఏదైతే ఆఖరి సమయాలు, ఆఖరి ఘడియలు ఉంటాయో ఆ సమయంలో చాలా ఎక్కువ ప్రాముఖ్యత మనకి ఉన్నది. ఈ యొక్క హదీస్లో ప్రవక్త గారు తెలియజేస్తున్నారు, ఏ వ్యక్తి అయితే ఇఫ్తారీ సమయంలో Dua అడుగుతాడో ఆ వ్యక్తి Dua allah తాలా తప్పకుండా అంగీకరిస్తారు, allah తాలా అతని దుఆని అస్సలు రద్దు చేయరు అని చెప్పి మనకి ఈ యొక్క హదీస్లో తెలుస్తుంది. ఈ యొక్క హదీస్ తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్ గ్రంథంలో రాయబడి ఉన్నది. నా ప్రేమ సోదర మహాశయులారా, ఇప్పుడు మీరే ఆలకించండి, ఈ సమయంలో మనం ఏమి చేస్తున్నాము అనేది. చాలామంది ఈ యొక్క సమయంలో వృధా పనులు చేసుకుంటూ, లేదంటే ఇఫ్తారీ యొక్క అవసరాలు పూర్తి చేసుకుంటూ, తినుబండారాలు, తాగే పానీయాలు స్వీకరించడంలో అతని సమయం అంతా కూడా వృధా చేస్తూ ఉంటాము. allah తాలా మనందరికీ కూడా హిదాయత్ ప్రసాదించాలి, మన అందరికీ కూడా ఒక మంచి జ్ఞానం ప్రసాదించాలి. ఈ సమయం తినే ఆహారం కోసం కాదు, ఈ సమయం ఆహారం తినడం కోసం కాదు, ఈ సమయం మన యొక్క సమయాన్ని వృధా చేసుకోవడం కాదు. చాలామంది అంటూ ఉంటారు, చాలా మెసేజ్లు, ఎన్నో వందలాది మెసేజ్లు మనకి వస్తూ ఉంటాయి. వాటిలో మనకి వచ్చే ఎక్కువ ప్రశ్నలు ఏమిటి అంటే, నాకు ఫలానా సమస్య ఉంది, లేదంటే పెళ్లి జరగట్లేదు, మా పిల్లలకి పెళ్లి జరగట్లేదు, లేదా నాకు ఫలానా ల్యాండ్ సమస్య ఉంది, లేదంటే మా ఇంట్లో ఫలానా దోషం ఉంది, లేదంటే మా ఇంట్లో మగ అతను సరిగ్గా పనికి వెళ్ళట్లేదు, మా ఇంట్లో బరకత్ ఉండట్లేదు, మాకు పెళ్లి సంబంధాలు రావట్లేదు, ఇలా చాలా చాలా ప్రశ్నలు మన ముందుకి వస్తున్నాయి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ ప్రశ్నలు నన్ను అడగడం వలన ఎటువంటి ప్రయోజనం లేదు. నేను సమాధానం మాత్రమే ఇవ్వగలను. కానీ సర్వ సమస్త లోకాలకి అధిపతి అయిన allah మీ ముందు ఉన్నప్పుడు మీరు ఆయనతో అడగండి.
అడిగి తీసుకోండి. allah తాలా ఇస్తాను అని చెప్పి వాగ్దానం చేసినప్పుడు తీసుకోవడానికి మనకి ఎందుకు చెప్పండి అంత ఇబ్బంది? అందువలన రమదాన్ యొక్క నెల చాలా ప్రాముఖ్యత గల నెల allah తో అడిగి తీసుకోవడానికి. అందువలన మనం అడగడానికి సిద్ధంగా లేము, కానీ allah మాత్రం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క సమయాన్ని ఎవరు కూడా వృధా చేసుకోకుండా, హా రమదాన్ నెల పూర్తి నెల పవిత్రమైనదే. రమదాన్ నెల పూర్తి నెలలో మీరు ఎప్పుడు అడిగినా allah తాలా మీ యొక్క దుఆ అంగీకరిస్తారు. కానీ అంత ప్రాముఖ్యతలో కూడా మరీ మరీ ఎక్కువ ప్రాముఖ్యత కలిగిన సమయం ఏదైనా ఉంది అంటే అది ఇఫ్తారీ కన్నా ముందు సమయం. ఈ సమయంలో దయచేసి మీ యొక్క పనులు ఏదైతే ఉన్నాయో వాటిని ఒక అరగంట ముందు లేదా ఒక గంట ముందు లేదంటే అసర్ సమయం కన్నా ముందుగానే మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకొని అసర్ నమాజ్ తరువాత allah యొక్క జ్ఞానంలో కూర్చోండి, దుఆ చేసుకోండి, జికిర్ చేసుకోండి, లేదంటే ఖురాన్ యొక్క పారాయణం చేసుకుంటూ ఉండండి. ఎప్పుడైతే ఇఫ్తారీ సమయం దగ్గర అవుతుందో వెంటనే allah ముందు రెండు చేతులు జోడించి మనస్ఫూర్తిగా మీకున్న దుఆలు, మీకున్న సమస్యలు, మీకున్న బాధలు, మీకున్న ఇబ్బందులు అన్నీ కూడా allah ముందు పెట్టండి. ఇన్షా allah ఇన్షా allah తప్పకుండా allah తాలా అంగీకరిస్తారు. దయచేసి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ఈ యొక్క సమయం చాలా ప్రాముఖ్యత గలది. మనం మనం అడగడమే ఆలస్యం, కానీ allah తాలా ఇవ్వడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ సమయాన్ని ఎవరు కూడా వృధా చేసుకోకూడదని చెప్పి మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియచేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని ఫాలో అవుతుండండి. మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే telugu islam Dharmam channel తరపు నుండి మరొక ఛానల్ పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క ఛానల్లో ధార్మికంగా, లోకపరంగా ఏ విషయాలు అయితే జరుగుతూ ఉంటాయో ఆ విషయాలన్నీ కూడా మీ అందరి ముందు పెట్టడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. ఎందుకంటే ఇది ఇస్లామిక్ ఛానల్ కాబట్టి దీంట్లో allah యొక్క భయం, ప్రవక్త గారి యొక్క ఆచరణలు మాత్రమే ఈ యొక్క ఛానల్లో పెట్టడం జరుగుతుంది. మామూలుగా లోకంలో జరిగే విషయాలు ఈ ఛానల్లో పెట్టడం మంచిది కాదు అని చెప్పి మరొక ఛానల్ పెట్టడం జరిగింది. ఇన్షాల్లా ఆ ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ లోకంలో మనకి ఏదైతే సమస్యలు ఎదురవుతున్నాయో వాటిని ఎలా పరిష్కరించుకోవాలి, అదేవిధంగా పొలిటికల్గా కానివ్వండి, లోకపరంగా కానివ్వండి, మన సమాజంలో జరుగుతున్న విషయాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇన్షాల్లా ఆ ఛానల్లో మీకు కనిపిస్తూ ఉంటాయి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.